ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మీ సన్నిధి ప్రసన్నత మా అందరితో కూడా ఉంచమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు జరిగించిన అద్భుతాల్లో మరొక అద్భుతాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. నేటి వాక్య ధ్యానానికి మన ధ్యానాంశం యేసుని కలుసుకున్నావా? యేసుని కలుసుకున్నావా? యేసుని కలిస్తే ఏం జరుగుతుంది? యేసు ప్రభుల వారిని ఒక స్త్రీ కలుసుకోవాలని ఆశపడతా ఉంది. యేసు ప్రభుల వారిని కలిస్తే నా సమస్య తీరుతుంది. అయితే ప్రభుల వారిని కలిసి ఆయనతో సమస్య చెప్పుకోవడానికి భయం. ప్రభుల వారిని కలిస్తే ఏం జరుగుతుంది? తనలో ఒక గొప్ప విశ్వాసం కలిగింది. మనందరికీ తెలుసు, లూకా సువార్త 8వ అధ్యాయంలో 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగినటువంటి ఒక స్త్రీ స్వస్థత పొందాలి అని కోరుకుంటుంది. చూడండి, 12 ఏళ్ళుగా రక్తస్రావ రోగం అని రాయబడిందంటే బ్లీడింగ్ వల్ల 12 సంవత్సరాలుగా బాధపడుతుంది. తన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కనుక అటువంటి పరిస్థితి కలిగినటువంటి వారు ఆనాటి యూదా మతాచార ప్రకారము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. వారు ఏ వస్తువు ముట్టుకుంటే ఆ వస్తువు అపవిత్రమైందని వాళ్ళు అనుకుంటారు. బయటికి వెళ్ళకూడదు, ఎవరిని తాకకూడదు, దేవాలయంకి వెళ్ళకూడదు. అనేక వైద్యుల్ని సంప్రదించి ఏమీ స్వస్థత నొందనటువంటి స్థితిలో బాధలో ఉన్నటువంటి ఆ స్త్రీ యేసు ప్రభుల వారిని కలవాలి అని ఆశపడుతుంది. ఎవరి ద్వారానూ స్వస్థత ఆమె పొందలేదంట. ఎన్నో ప్రయాసాలు, ఎన్నో రకములైనటువంటి చికిత్సలు, వైద్యము, ట్రీట్మెంటు తీసుకొని ఇంకేమి జరగక ఆమెలో ఒక బలమైనటువంటి నమ్మకం ఏర్పడింది. ఏంటంటే, ఆయన వస్త్రపు చెంగును ముట్టితే చాలు, నేను స్వస్థత పొందుతా అని అనుకుంది. నేను దేవుని దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభుల వారి ఎదుటికి వెళ్ళి నేను మాట్లాడలేను, 10 మందిలో నా కష్టం చెప్పుకోలేను, వాళ్ళందరూ తిడతారు, ఇటువంటి పరిస్థితులు ఎందుకు బయటకు వచ్చినావు అంటారు, లేదా ఇటువంటి దాన్ని ఎందుకు వచ్చినావు అంటారు. నేను ప్రభుల వారి వస్త్రం తాకితేనైనా స్వస్థత పొందుతా అనుకుంది. ఎంత విశ్వాసమో! ఆమె స్వస్థపడిన వెంటనే యేసు ప్రభుల వారు అడిగినటువంటి ప్రశ్నలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆమె స్వస్థత గురించి యేసు ప్రభుల వారికి, స్వస్థత నొందిన వ్యక్తికి, వారిద్దరికి మాత్రమే తెలుసు. ఆ చుట్టూన్న వాళ్ళెవ్వరికీ తెలియదు.
ఆయన వెళ్తుండగా బహుజన సమూహములు అక్కడ ఉన్నవి. ఆ బహుజన సమూహంలో ఆయన మీద పడతా ఉన్నారు. అందులో నుంచి శిష్యులు దారి చేసి తీసుకెళ్తా ఉన్నారు. ఆమె వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆయనలో నుండి ప్రభావం వెడలు వెళ్ళి ఆమెను స్వస్థపరిచింది. స్వస్థపరచగానే ప్రభుల వారు గ్రహించి, నన్ను తాకింది ఎవరు, నన్ను ఎవరు ముట్టారు అని ప్రభు అడుగుతా ఉన్నాడు. శిష్యులు అంటా ఉన్నారు, ఏంటి ప్రభు ఇదేం ప్రశ్న, ఇంతమంది మీద పడతా ఉన్నారు, ఇంత జనం ఉన్నారు కదా ప్రభా. పేతురు అంటా ఉన్నాడు, జన సమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారు, ఇంతమంది పడుతూనే ఉన్నారు, ఇదేం ప్రశ్న ప్రభా, నా మీద ఎవరు పట్టిండ్రు, నన్ను ఎవరు ముట్టుకున్నారు అని మీరు అడుగుతూ ఉన్నారు. చూడండి, యేసు ప్రభుల వారు మౌనంగా ఉండి ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా పోనీలే, ఆమె స్వస్థత నందింది కదా అని అనుకోవచ్చు. కానీ ప్రభుల వారు అది చేయట్లేరు. ఇక్కడ అనేక గొప్ప సత్యాలు మనం గ్రహించాలని యేసు ప్రభుల వారు విశ్వాస సమూహము నేర్చుకొనదగినటువంటి పాఠాలు ఇక్కడ ఉంచినారు. అప్పుడు ఆమె ఇంక నేను మరుగై ఉండలేదు, ఇది యేసు ప్రభుల వారికి తెలిసిపోయింది అని యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చింది. అప్పటిదాకా ఆమెలో నుంచి వస్తున్నటువంటి ఆ వ్యాధి నిలిచిపోయిందంట. ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే నిలిచిపోయింది. ఎంత అద్భుతమో చూడండి. విశ్వాస జీవితంలో ప్రభువుని నమ్ముకున్నప్పుడు, ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన్ని నమ్మినప్పుడు ధారలాగా కొనసాగుతూ తన జీవితాన్ని అనేకమైన కష్టాల గుండా తీసుకువెళ్తూ నిత్యము బాధ, వేదన, శ్రమ, తన మీద తనకు అసహ్యం కలిగేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయిన ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఒక్క క్షణం ప్రభు దగ్గరికి రాగానే, యేసు ప్రభుల వారిని కలుసుకోగానే సమస్య నిలిచిపోయింది. ఇశ్రాయేల్ ప్రజలు యోర్దాను నది దాటి వెళ్తే వాగ్దాన దేశం, యోర్దాను అడ్డుగా ఉంది, బలంగా ప్రవహిస్తుంది, గట్లు నిండి నీరు బయటకు వచ్చేంతగా ఎంతో వేగంగా వస్తుంది. అందులో ఎవరైనా దాటాలనుకుంటే ఆ ప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోతారు. బలమైన ప్రవాహం, లోతైనటువంటి నది, శక్తివంతమైనటువంటి నది. ఎప్పుడైతే మందసము మోయు యాజకుల పాదములు నీటిని తాకగానే నీరు ఏకరాశిగా నిలిచిపోయింది. యేసు ప్రభుల వారి చెంగును తాకగానే రక్తస్రావ రోగము నిలిచిపోయింది. చూడండి, ఏ దేవుని దగ్గరికి వస్తే, యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే, ప్రభువుని కలిస్తే, విశ్వాస జీవితంలో ఆయన్ని వ్యక్తిగతంగా మీరు నేను కలిస్తే సమస్యలు నిలిచిపోతాయి. ఎందుకంటే సమస్యల్ని కుదుర్చువాడు, బాధలను వేదనలను తీర్చువాడి దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ఆయన్ని కలవాలి. ఆయన్ని కలిస్తే సమస్య నిలిచిపోతుంది. కనుక ఆ సమస్యల్ని తీర్చువాడు, మనల్ని బలపరచువాడు ప్రభు దగ్గరికి ఈ ఉదయకాలం రావాలి. కనుక ఆమెతో ఎందుకు ప్రభువుల వారు చెప్పిస్తూ ఉన్నారంటే, ఆమె వల్ల జరిగిన అద్భుతం అనేకులు తెలుసుకోవాలి. యేసు ప్రభుల వారు ప్రార్థన చేయలేదు, చేయబెట్టలేదు, ఏమీ అనలేదు, అమ్మ నీకు ఈ వ్యాధి పోవాలని లేదు, నువ్వు స్వస్థత పొందాలని లేదు, ఏమనలేదు. ఆమె వెనుక నుంచి వచ్చి ప్రభుల వారి చెంగు మాత్రం తాకింది. వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు, చెంగు ముట్టుకున్నంతలోనే స్వస్థత పొందింది. అప్పుడు యేసు ప్రభుల వారు ఏమంటా ఉన్నారంటే, ఇదిగో నీ విశ్వాసమే నిన్ను బలపరిచింది కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల దానవైపొమ్ము. ఏ విశ్వాసము? అందరూ కడగా ఉండమంటే, అందరూ దూరంగా ఉండమంటే, అందరూ బయటికి రావద్దంటే, అందరూ దేవాలయంకి వెళ్ళొద్దంటే, అందరూ ఇటువంటి సమయంలో నువ్వు బయట ఉండకూడదు అంటే, అవన్నీ కాదు, యేసు ప్రభుల వారిని కలిస్తే స్వస్థత పొందుతా అని వాటన్నిటినీ దాటి మనుషులు ఏర్పరిచినటువంటి దుఃఖం, బాధతో, కష్టాలతో నిండినటువంటి ఆ సరిహద్దులన్నీ దాటి ప్రభువుని వచ్చి ముట్టింది. ఆ విశ్వాసము గొప్పది. ప్రభువుని కలిస్తే స్వస్థత నొందుతా. నేను నా హృదయం అంతా కుమ్మరించి నా బాధ అంతా అర్థమయ్యేటట్టు చెప్పాలి అని కూడా అనుకోలేను. ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన చెంగు ముట్టుకున్న స్వస్థపడతా. ఎంత గొప్ప విశ్వాసం! యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్తే స్వస్థపడతా. ప్రియమైన వారులారా, నేటి ఉదయం ప్రతి ఉదయం ప్రభువుని కలుసుకుందాం. మన జీవితంలో దీవెన, స్వస్థత, ఆరోగ్య బలం ఇచ్చే దేవుని కలుసుకొని స్వస్థత మీలో పొందుకునే కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, మహోన్నతుడా, ఈ ఉదయం వాక్యం ద్వారా అనేకులను బలపరుస్తున్నందుకు వందనాలు. నా తండ్రి, లెంట్ కాలంలో మీకు ఇష్టమైన జీవితం జీవిస్తూ అనుదినం మిమ్మల్ని కలుసుకుంటూ అనుదినం మీతో కలిసి జీవించే కృప నడిపింపు దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.